Hi guys, welcome to our channel. ఇది Abbey waterfalls. Mind blowing కదా! ఇది ఫారిన్లో కాదు, మన ఇండియాలోనే ఉంది. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది. మనం ఇక్కడికి రీచ్ అవ్వాలంటే మదికేరి నుండి అరౌండ్ 8 కిలోమీటర్స్ ఉంటుంది. మెయిన్ రోడ్ వరకు బాగా ఉంటుంది. అక్కడ నుంచి వాటర్ ఫాల్స్ దగ్గరికి 300 మీటర్స్ ఫారెస్ట్ వాక్ ఉంటుంది. బట్ చాలా సేఫ్గా ఉంటుంది. స్టెప్స్ కూడా బాగా వేశారు, రైలింగ్ కూడా ఉంటుంది. నడుస్తూ వెళ్తే పక్కనే bird sounds, greenery, large trees, అది నేచురల్ బీజియంలా ఫీల్ ఉంటుంది. సడన్లీ ట్రీస్ మధ్యలో నుంచి వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. ఆ మూమెంట్లో it's just like a wow. Once మనం ఫాల్స్ దగ్గరికి రీచ్ అయితే అక్కడ ఎన్విరాన్మెంట్లో మంచి energy and full chill vibe ఉంటుంది. కెమెరాలో క్యాప్చర్ చేయడం ఈజీ కాదు, బట్ లైవ్లో ఫీల్ అవ్వడం నెక్స్ట్ లెవెల్. చుట్టూ greenery, clean air, misty atmosphere, just perfect. Abbey Waterfalls is not just a place, it's an experience. ఇక్కడికి బెస్ట్ టైం అంటే రైనీ సీజనే. అప్పుడే వాటర్ ఫాల్స్ బాగా ఫ్లోలో ఉంటుంది. నేచర్ లవర్స్, ఫోటోగ్రాఫర్స్ ఇంకా వ్లాగర్స్కి ఇది perfect spot. So guys, if you ever visit Coorg, don't miss this place. Abbey Waterfalls is totally worth it. Video నచ్చిందా? నచ్చితే please like, share and don't forget to subscribe to our channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, keep exploring and stay awesome.